అందరికీ ప్రభు పేరట వందనాలండి. ప్రభు పేరట మీకు శుభములు. అందరూ బాగున్నారా? దేవుడి కృప వలన నేను బాగానే ఉన్నాను. దేవుడిచ్చిన ఈ ఆయుస్సు, ఆరోగ్యం దేవుడికే మొదటగా సమర్పించుకోవాలి. మనకిచ్చిన ఈ జీవితం ఉదయాన్నే ఆయన కొరకు ఉపయోగించి ఆ తర్వాత మన వ్యక్తిగతంగా మన ఇంటికి ఉపయోగిస్తే ఎంత బాగుంటుంది. అందుకనే ఉదయాన్నే ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం, ఇంటి దగ్గర ఉండి ఎలాగో పనుల్లో పడిపోతాం. మొదట మీరు పనుల్లో పడిపోకుండా ముందు దేవుడి పని మొదలెట్టి ఆ తర్వాత మీ వ్యక్తిగత పనులు చేసుకుంటే అది ఆశీర్వాదం అనే ఉద్దేశం. వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, శుభములు. ఈ మాటలు వింటున్న ప్రజలందరికీ కూడా రక్షణ కలగాలని, ప్రభును గూర్చిన వాక్యం వారు నేర్చుకోవాలని, సత్యాన్ని అంగీకరించాలని, సత్యాన్ని అన్వేషించాలని మనసారా కోరుతూ ముందుకు సాగుతూ ఉన్నాను. దేవుడు మనకి అప్పగించిన పనిని నమ్మకముగా మనం చేయాలి. అలాగే మనకు అప్పగించిన పని నమ్మకస్తులకి అందించాలి. అలాగే మన సమస్యలు దేవుడికి అప్పగించాలి. ఇలాగ చేయటం ద్వారా దేవుడు మన జీవితాల్లో ఒక నూతన కార్యము జరిగిస్తాడు. అలా కాకుండా మనకు నచ్చినట్టుగా చేయకూడదు. యేసు ప్రభువారు ఒక మంచి సందేశము అందించారు. శిష్యులు అడిగారు. లూకాసువార్త 16 అధ్యాయం ఆ 1-2 వచనాల్లో ఏమున్నదంటే, ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడుండెను. వాడు అతని ఆస్తిని పాడు చేయుచున్నాడని అతని యొద్ద వాని మీద నేరము మోపబడగా అతడు వాణ్ణి పిలిపించి, నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏమిటి? నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము, నీవిక మీదట గృహ నిర్వాహకుడివై ఉండవలదని వానితో చెప్పును. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. గృహ నిర్వాహకత్వం లెక్క అప్పజెప్పాలట. గృహానికి యజమానుడిగా ఉన్నవాడు లెక్క అప్పజెప్పాలి. మందిరానికి అధ్యక్షుడిగా ఉన్నవాడు లెక్క అప్పజెప్పాలి.
ఒక యజమానుడి దగ్గర పని చేస్తే ఆ యజమానుడికి లెక్క అప్పచెప్పాలి. యజమానుడు అప్పగించిన పని తప్పుగా చేస్తే దానివల్ల ఆ నిర్వాహకత్వాన్ని నుంచి తొలగించబడతాం, ఆ పని నుంచి తొలగించబడతాం. దేవుడు 1 కోటి రూపాయలు ఇచ్చాడు నీకు. ఆ కోటి రూపాయలు దేనికై అంటే నిన్ను లెక్క అప్పచెప్పటానికి. చాలామంది అనుకుంటారు, నేను కోటీశ్వరుడిని అయిపోయాను, నేను చాలా డబ్బులు సంపాదించేశాను, నాకు ఇన్ని కోట్లున్నాయి, నాకు అంత ఆస్తి ఉంది, నాకు అన్ని భూములు ఉన్నాయి, నాకు అన్ని ఫ్లాట్లు ఉన్నాయి, నాకు ఎంత బంగారం ఉంది, నాకు రోజుకి ఎంత రాబడి వస్తుంది, మా పిల్లలంతా ఉద్యోగస్తులే, నాకేం పర్వాలేదు, నాకు ఆస్తి బోల్డ్ ఉంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది ఎంత కఠినమైన విషయమో తెలుసా? ఎప్పుడైనా విన్నారా ఈ విషయం? ఎంత కఠినమో తెలుసా? ఇప్పుడు 100 రూపాయలు లెక్క చెప్పమంటే ఈజీగా చెప్పగలం. పోనీ 1,00,000 రూపాయలు లెక్క చెప్పమంటే ఈజీగా చెప్పగలం. ఇగో దీనికి ఎంత ఖర్చు పెట్టాం, దానికి ఎంత ఖర్చు పెట్టామని. కానీ ఒకేసారి కోటి రూపాయలు ఇచ్చి లెక్క అడిగితే చాలా కష్టం, ఎక్కడ బుక్ మీద రాసుకొని చెప్పాలి. అందుకే నేనేమంటానంటే, దేవుడు మనిషికి పరీక్షిస్తున్నాడు. నీకు ఇచ్చిన కోటి రూపాయలు, నీకు ఇచ్చిన 1000 రూపాయలు ఆయన దృష్టిలో సమానమే. నువ్వు అనుకుంటావు నేను గొప్పోడినని, నేనంటాను పేదోడే గొప్పోడు అంటాను. ఎందుకంటే లెక్క ఈజీగా చెప్పగలడు కాబట్టి. వాడికి వేరే లెక్క ఉంటుంది. బద్దకస్తుడు అనుకో, సోమరిపోతు అనుకో, వాళ్ళు సంపాదించకుండా పేదోళ్ళు అయిపోయారు అనుకో, వాళ్ళది కూడా తప్పే. నువ్వు కష్టపడి బాగా సంపాదించావు, మంచిది కాదనను. కానీ దొంగ పనులు చేసి, చెడ్డ పనులు చేసి, ఎవరిదో ఆశించి సంపాదిస్తే ఆ లెక్క అప్పజెప్పాలి మనం. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే రెండవదిగా, నీవు నేర్చుకున్న, నీవు భక్తి చేసిన, నువ్వు నేర్చుకున్న సత్యం, నువ్వు అనుసరిస్తున్న భక్తి నమ్మకమైన వారికి నువ్వు అప్పచెప్పాలి, అప్పగించాలి. నీకు ఇచ్చిన దాన్ని దేవుడికి లెక్క అప్పచెప్పాలి. నువ్వు నేర్చుకున్న దాన్ని ఇతరులకి అప్పచెప్పాలి. నీతోటే ముగించకూడదు, నీతోటే నీ భక్తి ఆగిపోకూడదు. నీ ఇంట్లో వాళ్ళు నమ్మకంగా ఉంటే నీ బిడ్డలకి ఇలా నేర్పాలి. నీ మందిరంలో ఎవరైనా నమ్మకంగా ఉంటే నీ మందిరంలో ఉన్న వారికి అప్పగించాలి పనిని. ఇలా చేయటం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనాన్ని చూస్తాం.
అక్కడ రాయబడిన మాట నేను చదువుతూ ఉన్నాను. నువ్వు అనేక సాక్షులు ఎదుట, పౌలు తిమోతి అనే తన శిష్యుడికు చెప్తూ ఉన్నాడు, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపము అని రాస్తుంది. మొదట మన వ్యక్తిగత జీవిత లెక్క అప్పు చెప్పాలి. రెండోది ఆత్మీయ జీవితాన్ని లెక్క కూడా ఆయన కడతాడు. కాబట్టి నీవు నేర్చుకున్నది నమ్మకమైన మంచి మనస్సాక్షి గలవాడికి అప్పగించాలి. మందిరములో ఎవరైనా నమ్మకస్తులు ఉన్నారో చూడాలి. వారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పాలి, లేకపోతే బోధ అప్పచెప్పాలి. అలా చేయటము ద్వారా నీవు దేవుడి దగ్గర ఘనత పొందుతావు. Srustikartha ministriesలో కూడా ఆ పద్ధతి నేను అనేకసార్లు ప్రారంభించాను. కొంతమంది నేర్చుకొని వెళ్ళిపోతే అది సంతోషం, వారు దేవుడి పనిలో ఉంటే ఇంకా ఆనందం. అలా కాకుండా ఏదో ఒక నాలుగు మాటలు నేర్చుకొని వెళ్ళిపోతే కాదు. ఒక సేవకుడి దగ్గర పూర్తిగా శిష్యర్కం చేసి ఆ సేవకుడి ద్వారా ఆ యొక్క బోధకుడి ద్వారా మంచి విషయాలు నేర్చుకొని అలాగ కొంతకాలము ఆ వ్యక్తిని అంటిపెట్టుకొని ఉంటే నీవు సత్యవంతుడు అవుతావు. శిష్యుడు అప్పగించాలి, అలాగే బోధకుడు కూడా మంచి నమ్మకస్తుడికి తన బోధ, నేర్చుకున్న బోధ నేర్పాలి. ఇకపోతే మూడవదిగా నీ యొక్క సమస్యలను దేవుడికి అప్పగించాలి. బైబిల్ చెప్తూ ఉంది, 37వ కీర్తన 5వ వచనం. 37వ కీర్తన 5వ వచనం ఏమని రాసిందంటే, దేవుడి వాక్యం చక్కటి మాట అక్కడ రాసింది,
నీ మార్గమును యెహోవాకు అప్పగించు, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చు.
నీ మార్గమును యెహోవాకు అప్పగించు, నీవు ఆయనను నమ్ముకునము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని రాసింది. నీ జీవితాన్ని దేవుడికి అప్పగించుకోవాలి. నీ శ్రమ, నీ బాధలు దేవుడికి అప్పగించుకోవాలి. నీవు ఆయనను నమ్ముకోవాలి, యేసు ప్రభువుని నమ్ముకోవాలి. నీ బాధలు ఆయనకు అప్పగించాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడట? నీ కార్యమును ఆయన నెరవేరుస్తాడు. నీ కార్యము దేవుడు నెరవేర్చాలంటే నీవు ఆయనకి అప్పగించుకోవాలి.
నీవు ఎప్పుడైతే నీ జీవితాన్ని అప్పగిస్తావో, నీ మార్గాలను అప్పగిస్తావో, నీ భక్తిని అప్పగిస్తావో, నీ నమ్మకత్వాన్ని అప్పగిస్తావో, నీ యథార్థతను అప్పగిస్తావో, అప్పుడు నీ కార్యములన్నీ ఆయన చేసి పెడతాడు. ఆయన ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు నమ్మాలి. నువ్వు ఆయన నమ్ముకునుము, నీ కార్యం చేస్తాడు. నీ మార్గములను యెహోవాకు అప్పగించు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభువారు మీ అందరితో మాట్లాడుతున్న మాట, అప్పగించుకో, అప్పగించుకో. నీకు ఇచ్చిన దాన్ని దేవుడు అప్పగించుకో. నీకు ఇచ్చిన బోధన ఇతరులకి అప్పగించు, నమ్మకస్తులకి. నీ శ్రమలను దేవుడికి అప్పగించు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, దొడ్డ కార్యాలు చేస్తాడు. నువ్వు ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు నమ్ముకున్న దానికన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన సత్యవంతుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన వాగ్దానం చేసింది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నీ మతం ఏమిటో అడగడు, నీ కులం ఏమిటో అడగడు. నీవు మనిషిగా ఉండి మంచిగా బ్రతికి ఆయన సన్నిధికి వచ్చి, దేవుడు మందిరానికి వచ్చి మోకాలుని ప్రార్థన చేసి నీ యొక్క జీవితాన్ని ఆయనకు అప్పగిస్తే నిత్యముగా నువ్వు ఆశీర్వదించబడతావు, నిత్యముగా నువ్వు దీవించబడతావు, నిత్యముగా నీ ఆలోచనలని సఫలమవుతాయి. ఆ మతము ఈ మతముని రెచ్చగొడుతూ ఉన్నారు చాలామంది. అది మహాపాపం. దేవుడు మాటలను ఎలాకోలం చేస్తున్నారు, అది మహాపాపం. దేవుడి గురించిన అవగాహన లేక అపహాసం చేస్తున్నారు, అది మహాపాపం. అది దేవుడిచ్చినటువంటి జీవితాన్ని అతలాకుతలం చేసుకోవడం అవుతుంది. అలా చేసుకోవద్దని ఓ దైవ సేవకుడిగా మీకు మనవి చేస్తూ, సత్యాన్ని నేర్చుకోండి. సత్యదేవుడైన యేసు ప్రభువుని అంగీకరించి మీ జీవితాలను సార్థకం చేసుకోండి. దేవుని కృప మీకు నిత్యము ఉండునుగాక. ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ఈ మాటల ద్వారా నా ప్రభు కొంతమందిని రక్షణలోకి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం.